తెలంగాణలో శాశ్వత నివాసితులు స్థానిక కోటా ప్రవేశాలకు అర్హులేనని హైకోర్టు స్పష్టం చేసింది. అయితే స్థానికతను నిర్ధరించేందుకు ఎలాంటి మార్గదర్శకాలు లేవన్న కోర్టు వాటిని రూపొందించేందుకు ప్రభుత్వానికి అవకాశం ఇస్తున్నామని తెలిపింది. ఆ నిబంధనల ఆధారంగానే సీట్లు కేటాయించాలని వైద్య కాలేజీలో ప్రవేశాల్లో స్థానికత వివాదంపై హైకోర్టు తీర్పు వెలువరించింది.
తెలంగాణలోని మెడికల్, డెంటల్ కళాశాలల్లో చేపట్టనున్న ప్రవేశాల్లో రాష్ట్రంలో శాశ్వత నివాసం ఉంటున్న స్థానికులకి అవకాశం కల్పించాల్సిందేనని హైకోర్టు స్పష్టం చేసింది. మెడికల్ అడ్మిషన్లకి జీవో ముప్పై మూడు ద్వారా చేసిన సవరణ మూడు ఏను రద్దు చేస్తే దేశవ్యాప్తంగా ఉన్న వారంతా ఎనభై ఐదు శాతం స్థానిక కోటా కింద ప్రవేశాలు పొందే అవకాశం ఉందని పేర్కొంది. ఆ కారణంగానే ప్రభుత్వం తీసుకొచ్చిన సవరణ జీవోని రద్దు చేయటం లేదని డెబ్బై ఒక్క పేజీల తీర్పులో పేర్కొంది. అయితే విద్యార్థుల స్థానికతను నిర్ధారించేందుకు ఎలాంటి మార్గదర్శకాలు లేవని, వాటిని రూపొందించే అవకాశాన్ని ప్రభుత్వానికి ఇస్తున్నట్లు పేర్కొంది. ప్రభుత్వం నిబంధనలను రూపొందించాక వాటి ఆధారంగా విద్యార్థుల స్థానిక కోటాను కాళోజీ నారాయణరావు వర్సిటీ నిర్ధారించి సీట్లు కేటాయిస్తుందని తెలిపింది. ఆల్ ఇండియా సర్వీస్ ఉద్యోగుల పిల్లలకు మీనాక్షి మాలిక్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం స్థానిక కోటా కింద సీట్లను కేటాయించాల్సి ఉందని, అందుకు అడ్వకేట్ జనరల్ అంగీకరించారని పేర్కొంది. మెడికల్ అడ్మిషన్లకు నిబంధనలు సవరించి మూడు ఏ నిబంధనను చేరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం జూలై తొమ్మిదిన జారీ చేసిన జీవో ముప్పై మూడును సవాల్ చేస్తూ హైకోర్టులో యాభై మూడు పిటిషన్లు దాఖలయ్యాయి. వాటిపై సుదీర్ఘ వాదనలు విన్న ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆలోక్ ఆరాధే, జస్టిస్ శ్రీనివాసరావుతో కూడిన ధర్మాసనం తీర్పు వెలువరించింది. పిటిషనర్ల తరపున వాదనలు వినిపించిన న్యాయవాదులు స్థానికత నిబంధనపై గత ఏడాది హైకోర్టు ఇచ్చిన తీర్పునకు విరుద్ధంగా ప్రభుత్వం జీవో జారీ చేసిందని తెలిపారు. అర్హత పరీక్ష ఇంటర్తో పాటు వరుసగా నాలుగేళ్లు తెలంగాణలోనే చదివి ఉండాలన్న నిబంధన శాశ్వత నివాసులకు అవకాశం లేకుండా చేస్తోందని చెప్పారు. మెరుగైన విద్యా సంస్థలు, ఇతర కారణాలతో ఇతర రాష్ట్రాల్లో ఇంటర్ చదివిన విద్యార్థులు ఆ జీవోతో అవకాశం కోల్పోతారని ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం ఉమ్మడి రాష్ట్ర ఉన్నత విద్యా సంస్థల్లో తెలంగాణ, ఏపీల విద్యార్థులకు పదేళ్ల పాటు సమాన అవకాశాలు కల్పించాలని పేర్కొన్నారు. అది రెండు వేల పద్నాలుగుకు ముందు ఏర్పాటైన సంస్థలకే వర్తిస్తుంది. అందుకే విభజన తరువాత ఏర్పాటైన విద్యా సంస్థల్లో తెలంగాణ వారికి అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ డెబ్బై రెండును హైకోర్టు, సుప్రీంకోర్టులు సమర్థించాయని వివరించారు. విభజన జరిగి పదేళ్లు ముగిసిన తరువాత మెడికల్ అడ్మిషన్ల నిబంధనలకు సవరణ చేయాల్సి వచ్చిందని వివరించారు. ఇరుపక్షాల వాదనలను విన్న ధర్మాసనం తెలంగాణలో శాశ్వత నివాసం ఉన్న వారికే మెడికల్, డెంటల్ కోర్సుల్లో అడ్మిషన్లు కల్పించడమే ప్రభుత్వం తీసుకువచ్చిన సవరణ నిబంధన మూడు ఏ ఉద్దేశంగా తెలుస్తోందని తెలిపింది. ఆ ప్రకారం అభ్యర్థులు నాలుగేళ్లు వరుసగా తెలంగాణలోనే చదివి ఉండాలి, శాశ్వత నివాసులై ఉండటం సహా అర్హత పరీక్షను తెలంగాణ నుంచే రాసి ఉండాలని చెప్పింది. అయితే ఏ నియమాలు రూపొందించే ముందైనా తమ లక్ష్యాలను చేరుకునేలా చూడాలి. తెలంగాణకు చెందిన వ్యక్తి నిర్దేశిత అర్హత పరీక్షను ఆ రాష్ట్రం నుంచి రాయలేదన్న కారణంగా అడ్మిషన్ను నిరాకరిస్తే ఆ నిబంధన ఉద్దేశం నెరవేరనట్లే. తెలంగాణకు చెందిన వ్యక్తి రాష్ట్రం బయట ఉన్న విద్యాసంస్థలో అర్హత పరీక్ష రాశారనో బయట నివాసం ఉన్నవారనో ప్రవేశాలు తిరస్కరించడం సరికాదని పేర్కొంది. అయితే ఒక నిబంధనపై వ్యాఖ్యానించే ముందు తీసుకొచ్చిన చట్టసభలకు వాటి గురించి స్పష్టమైన అవగాహన ఉంటుందన్న విషయం మరువద్దని కోర్టు వ్యాఖ్యానించింది. చెల్లని చట్టాలను చట్టసభలు ఎప్పుడూ తీసుకురావన్న కోర్టు స్థానికులకు అవకాశం కల్పించడానికే రాష్ట్ర ప్రభుత్వం ఆ నిబంధన తీసుకువచ్చిందని వివరించింది. ఈ దశలో దీన్ని రద్దు చేస్తే దేశవ్యాప్తంగా ఉన్నవారు తెలంగాణలో మెడికల్ అడ్మిషన్లకి అర్హులవుతారన్న కోర్టు అప్పుడు రాష్ట్రంలో శాశ్వత నివాసం ఉంటున్న వారు నష్టపోతారని తెలిపింది. ప్రభుత్వం జీవో నంబర్ ముప్పై మూడుతో తీసుకొచ్చిన మూడు ఏ నిబంధన తెలంగాణలో శాశ్వత నివాసం ఉన్న వారికి వర్తించదు. అయితే స్థానికత నిర్ధారణకి మార్గదర్శకాలు లేనందున వాటిని రూపొందించడానికి ప్రభుత్వానికి అవకాశం ఇస్తున్నామని హైకోర్టు తెలిపింది. అవి రూపొందాక కాళోజీ నారాయణరావు వర్సిటీ స్థానిక విద్యార్థులకు వాటిని అన్వయింపజేసి సీట్లు కేటాయిస్తుందని తీర్పులో పేర్కొంది.